వినాయక చవితి పేరు చెబితేనే రకరకాల మోడల్స్లో వినాయక విగ్రహాలు కనువిందు చేస్తుంటాయి. మండపాల్లో వివిధ రూపాల్లో దర్శనమివ్వడం సర్వసాధారణమే. కానీ ఒకే వ్యక్తి దగ్గర దాదాపు 3600 వినాయక విగ్రహాల కలెక్షన్స్ ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. వినాయకుడిపై ఉన్న అమితమైన భక్తితో రకరకాల విగ్రహాలు సేకరించారు భక్తుడు శ్రీనివాస్. అతని దగ్గరున్న వినాయక కలెక్షన్స్పై ఫుల్ డీటెయిల్స్ మా కరస్పాండెంట్ కాంతి అందిస్తారు.
విఘ్నాధిపతి వినాయకుడు. వినాయకుని పూజ లేనిదే ఏ వ్రతం కాదు, ఏ నోము కాదు, ఏది కూడా ప్రారంభం కాదు. అటువంటి వినాయకుని రకరకాల వినాయకులు దాదాపుగా 3000 రకాలైనటువంటి వినాయక విగ్రహాలను సేకరించారు చందన గ్రాండ్ శ్రీనివాస్ గారు. ఏదైతే ఆయన అభిరుచి, అలాగే వినాయకుడి మీద ఉన్నటువంటి అభిమానము, ప్రేమ, ఇష్టం ఇవన్నీ కూడా ఆయన వీటినన్నింటినీ కూడా సేకరణకు దారితీశాయని చెప్పాలి. మనం విజువల్స్లో చూస్తున్నాం రకరకాల వినాయక విగ్రహాలను దేశ విదేశాల నుంచి కూడా కొన్ని బొమ్మలను తెప్పించి ఆయన ఇంట్లో దాదాపు 3300 చిల్లర విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి. ప్రత్యేక ఆకర్షణగా రకరకాల విగ్రహాలు ఏదైతే మనం ప్రతి సంవత్సరం వినాయక మండపాల్లో డిఫరెంట్ వెరైటీస్ అలాగే థీమ్స్తో విగ్రహాలను చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ ఇంట్లోనే దాదాపు 3000 రకాల విగ్రహాలు పైగా ఇక్కడ ఉన్నాయి. మనం విజువల్స్లో చూస్తున్నాం ఎంతో అందంగా ఉన్నటువంటి ఈ వినాయక విగ్రహాలను దాదాపుగా ఈ సేకరణ చేయడము, దాన్ని వాటిని సంరక్షించడం కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్పాలి. మనం చూస్తున్నటువంటి విజువల్స్ ఆయనకి చాలా ఇష్టమైన వినాయకుడు అని చెప్పాలంటే ఒకటి ప్రతి సంవత్సరం కూడా ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని ఏర్పాటు చేయడము, ఇంట్లో ఏర్పాటు చేయడంతో పాటుగా ఆయన షోరూమ్ ఏదైతే ఉందో షోరూమ్ వద్ద కూడా ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని పెట్టి దాని దగ్గర పూజలు చేయడం, 9 రోజుల పాటు పూజలు చేయడం చూస్తూ ఉంటాము. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క థీమ్తో అక్కడ వినాయకుడిని ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఒక సంవత్సరం పైనాపిల్తో, ఒక సంవత్సరం డ్రై ఫ్రూట్స్తో, ఇలా గత 14 సంవత్సరాలు పైబడి అక్కడ ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని చూస్తూ ఉన్నాము. అయితే ప్రస్తుతం మనతోటి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఈరోజు ఆయన తన ఇంట్లో ఈ 3500 విగ్రహాలతో పాటుగా ఏదైతే మట్టి విగ్రహాలని ఏర్పాటు చేసి ఆ మట్టి విగ్రహానికి పూజలు చేస్తున్నారు. ఈరోజు ప్రత్యేక హోమం కార్యక్రమాన్ని కూడా చేపట్టారు. మనతో పాటు శ్రీనివాస్ గారు ఉన్నారు, ఆయన అడుగుదాం. సార్ చెప్పండి, ఏంటి మీకు ఇన్ని విగ్రహాలు తీసుకోవడానికి గల ఇదేంటి, మీకున్న ఇంట్రెస్ట్ ఏంటి?
నాకు 94లో కలిగిందండి. 94లో మా పెద్దక్క నాకు ఒక వినాయకుడిని గిఫ్ట్ ఇచ్చింది. స్ఫూర్తితో వినాయకుడు అంటే నాకు చిన్నప్పటి నుంచి మా నాన్నగారు 1942లో కూడా అమలాపురంలో బాలభక్త గణపతి సంఘం అని చెప్పి ఒక వినాయకుడు సంఘాన్ని స్థాపించారు. ఇప్పటికీ అది ప్రజెంట్ అక్కడ అమలాపురంలో చేస్తున్నారు.
నేను 92లో వచ్చాను. వచ్చిన తర్వాత ఏంటి మనం చిన్నప్పుడు అమలాపురం చేసాం, ఇక్కడ చెయ్యాలని చెప్పేసి అప్పటి నుంచి కూడా మేము ఇంట్లో చేస్తున్నాం, లెనిన్ సెంటర్లో చేస్తున్నాం, గ్రాండ్లో చేస్తున్నాం. అంటే గ్రాండ్లో స్పెషల్గా ఏంటంటే డిఫరెంట్గా vijayawadaలో ఎవరూ చేయనటువంటి చాలా చేసాం. చెరుకుగడలతో చేసాం, బెల్లంతో చేసాం, తర్వాత డ్రై ఫ్రూట్స్తో చేసామండి, ఇంకా రకరకాలుగా చేసాం. పళ్ళతో చేసాం, కాయగూరలతో చేసాం, అలాగా రకరకాలుగా చేసాం. ఒక ఖర్జూర పండుతో చేసాం. ఇప్పుడు ఈ రోజున మా షాప్ దగ్గర పెట్టింది ఏంటంటే మట్టి వినాయకుడితో 3000 చిల్లర పై చిలుకు నెమలి పించాలతో తయారు చేయించాను హైదరాబాద్లో 3 నెలల క్రితం ఆర్డర్ ఇచ్చి.
ఓకే.
అలాగే నేను ప్రతి సంవత్సరం కూడా ఇంట్లో నేను 5 డేస్ పెడతానండి. అదే మా దేవుడు, అదే నిమజ్జనం. అది
అంటే ఏంటి సార్, అంటే ఏ ఏ రకాలు ఉన్నాయి, మీరు ఎక్కడెక్కడి నుంచి వీటిని గ్యాదర్ చేశారు?
నేను అంటే ఆల్మోస్ట్ నేను నా వ్యాపార రీత్యా అన్ని ఇండియాలో జైపూర్ వెళ్తాను, సూరత్ వెళ్తాను, బొంబాయి వెళ్తాను, కాశీ వెళ్తాను, కలకత్తా వెళ్తాను, బెంగళూరు. ఆల్మోస్ట్ నేను ఎక్కడైతే ప్రొడక్ట్ ఉందో, మా ప్రోడక్ట్ ఎక్కడ దొరుకుతుందో అక్కడికి వెళ్తాం. అక్కడికి వెళ్ళినప్పుడు ఒక రోజు కేటాయించి దీని గురించి ప్రత్యేక అభిమానంతో తీసుకునేవాడిని. ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ ఇయర్కి నేను 6000 గణేష్ని నేను సంపాదించాలని చెప్పేసి కృత నిశ్చయంతో మీకు hmtv వరకు చెప్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన HMTVకి చాలా thanks అండి. hmtv ప్రేక్షకులకు కూడా మేము హృదయపూర్వక వినాయక చవితి శుభాకాంక్షలు చెప్తూ మీకు నెక్స్ట్ ఇయర్ దీనికన్నా డిఫరెంట్గా వెరైటీగా మేము మా షాప్ దగ్గర కూడా బెల్లంతో ఒక 2000 కేజీల బెల్లంతో గణపతిని పెట్టాలని ఇప్పటి నుంచే ప్లాన్ చేస్తున్నాం. నెక్స్ట్ ఇయర్ మా దగ్గర ఆల్రెడీ శుక్రవారం నాడు ఒక 2000 3000 మనకి అన్నదానం ఉంది. అలాగే ఇక్కడ నేను ఇప్పటివరకు 3600 పైచిలకు ఉన్నాయి నా దగ్గర. అంటే మొన్న మా రెన్యువేషన్లో కొన్ని బొమ్మలు అంటే నేను హైదరాబాదు ఆంధ్ర యూనివర్సిటీ మా ఫ్రెండ్ ఉన్నాడు ఆర్ట్ డిపార్ట్మెంట్లో, ఆయన నాకు చాలా మంచి తయారు చేసి ఇచ్చాడు. ఏంటి satellite Ganapathi, doctor Ganapathi, football Ganapathi, తర్వాత థమ్స్అప్ తాగుతున్నట్టు, అలాగా డిఫరెంట్ డిఫరెంట్ చెస్ ఆడుతున్నట్టు, క్రికెట్ ఆడుతున్నట్టు అన్నీ చేశాడు. అన్నీ కూడా కొద్దిగా రినోవేషన్లో కొద్దిగా ఇది అయిపోయినాయి. మొన్న ఆయన్ని కలిసి మాట్లాడాడు. మనం శాశ్వతంగా నాకు డిఫరెంట్ డిఫరెంట్ వినాయకుడు కానీ నెలకి ఒక 100 200 చేసేవాళ్ళంటే తప్పనిసరిగా చేద్దాం శ్రీనివాస్ గారు అని చెప్పారు. అంటే నేను హైదరాబాద్లో ఇంకో ఆయన ఉన్నాడు, నేను టీవీలో చూసాను, ఆయన 11,000 చేశాడు. ఆయన పటాలు, నేను ఓన్లీ విగ్రహాలండి నేను కలెక్ట్ చేసేది. ఆల్రెడీ అంగుళ విగ్రహం నుంచి నేను 6 అడుగుల వరకు కలెక్ట్ చేశాను అన్నీ. ఎందుకంటే నవరత్నాలు ఎమరాలు కానీ, పగడంతో కానీ, ముత్యంతో కానీ, అలాగా అన్నిటిలోనూ వినాయకుడు చేశాను. అలా డిఫరెంట్ డిఫరెంట్ ఇది నాన్న. నాకు ఇంత గణపతి అంటే బాగా చిన్నప్పటి నుంచి ఇష్టం అండి నాకు.
అంటే మీకు బాగా, అంటే ఇన్ని విగ్రహాలు ఉన్నాయి కదా, బాగా ఇష్టమైన విగ్రహం ఏదైనా ఉందా? ఎందుకు ఆ ఇష్టం ఆ విగ్రహం మీద వచ్చింది? అంటే వినాయకుడు
అంటే వినాయకుడు 32 గణపతులు ఉన్నారండి వినాయకుళ్ళు. మీకు 32 ఉచ్చిష్ట గణపతి, శ్వేత గణపతి, తర్వాత శక్తి గణపతి, సిద్ధిబుద్ధి గణపతి, లక్ష్మీ గణపతి, ఉచ్ఛిష్ట గణపతి, లంబోదర గణపతి, గజకర్ణ గణపతి, అలాగే ఒక పేరు కదండి. 32 గణపతులు ఉన్నారు, 41 ఉన్నారు, 32 మనం పూజిస్తాం. ఆ 32 కూడా కాశీపట్నంలో ఉన్నాయండి. కాశీ డుండి గణపతి, డిండి గణపతి, శ్వేతార్క గణపతి, బల్లాల గణపతి, దొడ్డ గణపతి అయితే బెంగళూరులో ఉంది. అలాగే ఒక రూపం అండి ఆయన. ఏ రూపం అంటే ఇష్టం అంటే గజముఖం అంటే నా ప్రీతి. మా గురువు గారు ఉన్నారు ఇప్పుడుతో, ఆయనతో మా ఇంట్లో నాతోటి ఒక 14 సంవత్సరాల నుండి ఈయన చేతుల మీద నాకు పూజ జరుగుతుంది మా ఇంట్లో హోమాలు కానీ. ఈయన వేద పండితులు, మాకు బాగా కావాల్సిన వారు అదండి.
స్వామి చెప్పండి, ఈరోజు ఒక హోమం చేశారు, ఏంటి ఆ హోమం ఏంటి? వినాయకుడు అంటే ప్రత్యేకంగా కొన్ని హోమాలు పెద్ద పెద్ద వినాయకులు పెట్టిన దగ్గర అక్కడ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఎన్ని రకాల విగ్రహాలు ఉన్నాయి, మరొక వైపు ఏమో మట్టి విగ్రహాన్ని పెట్టారు. hmtv కూడా ప్రత్యేకంగా మట్టి వినాయకుడినే పూజిద్దామని ఒక దాదాపు నెల రోజుల నుంచి ఒక ఇది చేస్తుంది. ఎందుకు మట్టి విగ్రహం పూజ చేయడం, అలాగే ఈ రోజు చేసిన హోమం యొక్క విశేషత ఏంటి?
ఈరోజు మనం ప్రారంభం చేసి ఇవాళకి 3 రోజుల నుంచి ప్రారంభమైందండి.
3 రోజులు బట్టి చేస్తున్నాను.
ఇవాళకి 5వ రోజు. మొదటి రోజు నుంచి మొదటి రోజు ఎంత శ్రద్ధగా అయితే శ్రీనివాస్ గారు పూజ చేశారో ఈ రోజు వరకు కూడా అంతే శ్రద్ధగా మొదటి రోజు ఏ ద్రవ్యం అయితే తెచ్చారో ఈ క్షణం వరకు కూడా అదే ద్రవ్యం ఎక్కడా లోపం లేకుండా ఆయనకి సిద్ధి బుద్ధి వినాయక అని పేరైతే ఎలా అయితే ఉందో ఈ శ్రీనివాస్ గారికి కూడా అదే బుద్ధి అదే సిద్ధి కూడా. లాస్ట్ టైం అమర్నాథ్ వెళ్ళారు, అక్కడి నుంచి ఏదో ఒకటి తీసుకొచ్చారు. అలా ఆయన ఎక్కడికి ఏది దొరికితే అక్కడ గణపతి ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళటం, వారు వెళ్ళిన చోట ఏది దొరికితే ఆ గణపతిని తీసుకురావటం, తెచ్చి స్వామివారిని పూజ చేయడం. అంటే ఆ భక్తి అనేది ఎలా ఉందనేది నిదర్శనం ఎవరినైనా చూపాలంటే బిళ్ళా శ్రీనివాస్ గారిని చూపించాలన్నమాట మనం.
దాదాపుగా vijayawadaలో ఎవరి దగ్గర కూడా ఇటువంటి వినాయక విగ్రహాల కలెక్షన్ లేదనే చెప్పాలి. ఆయనకున్నటువంటి వినాయకుడి మీద ఉన్నటువంటి భక్తి ఈ 9 రోజుల పాటు చేసే పూజలతో పాటుగా రకరకాల సేకరణ బొమ్మలు, అంటే వినాయకుడు ఎన్ని రకాలుగా ఉంటే అన్ని రకాలు కూడా తన దగ్గర ఉండాలి అనే కృత నిశ్చయము, వినాయకుడి పట్ల ఆయనకున్నటువంటి భక్తి ఈ సేకరణకు సాధ్యమైందని చెప్తున్నారు. దాంతోపాటుగా వచ్చే సంవత్సరానికి ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి 3300 విగ్రహాలు కాకుండా 6000 విగ్రహాలు చేయాలనే కృత నిశ్చయంతో ముందుకు వెళ్తున్నానని చెప్తున్నారు. ఎవరికైనా కూడా ఒక పని చేయాలి, ఒక ఇష్టం ఉంటే ఎంతటి పనినైనా చేయొచ్చు అనడానికి నిదర్శనమే ఈ వినాయక విగ్రహాల సేకరణగా అనుకోవచ్చు. కెమెరా పర్సన్ గణేష్తో కాంతి, hmtv Vijayawada.